ములుగు జిల్లా గోవిందరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా ప్రజా పాలనలో భాగంగా రైతు పండుగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి రైతులు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో PSCS chairman Pannala Yellareddy, Congress party మండల అధ్యక్షుడు పాలలుగు వెంకటకృష్ణ, కిసాన్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి జంపాల ప్రభాకర్ మరియు జిల్లా మండల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోవిందరావుపేట నందు ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలనలో భాగంగా రైతు పండుగ కార్యక్రమానికి విచ్చేసిన రైతులకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రైతు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రైతు పండుగ కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గోవిందరావుపేట సహకార సంఘం నందు కూడా పెద్ద ఎత్తున అందరూ వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడంతో పాటు వారు ఏదైతే రైతులకు ఒక సంవత్సర కాలంలోనే కానీ దాదాపుగా 54,000 కోట్ల రూపాయలను ఒక్క రైతు సంక్షేమానికే ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే అది మన ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా ఏదైతే రైతులకు బోనస్ ఇస్తామని అప్పుడు ఎన్నికల హామీలు ఇచ్చిల్లో దాంట్లో భాగంగా ఈ రోజు వరి సన్నాలను కొనుగోలు చేసి 500 రూపాయల బోనస్ ను కూడా చాలా గర్వంగా వారికి ఇచ్చినందుకు కూడా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ప్రతి గింజను కొంటామని చెప్పి, అంటే ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత దిగుబడి 2,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని తెలంగాణ ఉత్పత్తి చేసిందంటే ఎంత మేర మన ఉత్పత్తి పెరిగిందో కూడా తెలుస్తుంది. అంతేకాకుండా రైతులకు రైతు బీమానైతేనంది, రైతు బీమా చేయడంతో పాటు మొన్న పంట నష్టపోయిన వారికి కూడా ఎకరానికి 10,000 రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఏదైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులకు న్యాయం జరుగుతుంది అనడానికి ఇదొక నిదర్శనం. అంతేకాకుండా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, ఏకకాలంలో 22 లక్షల మంది రైతులకు 18,000 కోట్లు ఇప్పటి వరకే వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. మిగతాయి కూడా ఈ రోజు కూడా ఒక 3 లక్షల మందికి 2 లక్షల రూపాయల రుణాలు ఉన్న వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కొన్ని రోజులలోనే ప్రతి ఒక్క రైతుని రుణ విముక్తుని చేయడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని రైతుని రాజు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ఏదైతే వ్యవసాయం దండగా అన్నారో ఆ వ్యవసాయాన్ని ఈ ప్రభుత్వం పండగ చేసి చూపెట్టింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతులకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారాలు.